ప్రాణభయమును తొలగించినావు, ప్రాకారములను స్థాపించినావు. సర్వజనులలో నీ మహిమ వివరింప దీర్ఘాయువుతో నన్ను నింపినావు. నీ దివ్య సంకల్పమే అవనిలో శుభప్రదమై నీ నిత్య రాజ్యమునకై నిరీక్షణ కలిగించెనే. స్తుతి పాడుటకే బ్రతికించిన జీవనదాతవు నీవేనయ్యా. చేతులెత్తి, ఇన్నాళ్ళుగా నన్ను పోషించిన తల్లి వలె నన్ను ఓదార్చిన నీ ప్రేమ నాపై ఎన్నడు మారదు. యేసు, నాతో కలిసి అందరూ, నీ ప్రేమ నాపై ఎన్నడు మారదు. జీవిత కాలమంతా ఆధారం నీవేనయ్యా. నా జీవిత నిన్ను ఆరాధించి ఘనపరతును. సహోదరి, సహోదరుడా, తలచిన కార్యము జరగలేదని, అనుకున్న కార్యం నెరవేర్చబడలేదని, ఇక నేను ఎందుకు దేవుని నమ్మాలి, ఇక నేను ఎందుకు చర్చికి వెళ్ళాలి, ఇక నేను ఎందుకు బ్రతకాలి, ఇక నేను ఎందుకు ఎవరి కొరకు జీవించాలి అని భ్రమపడుతూ అనుకుంటూ నిన్ను నీవే నిందించుకుంటూ అవమానాలతో చావాలి చావాలి అని ఉన్నావేమో, నీకే ఈ మాటలు ప్రభు ఇచ్చాడు. అనుకునేది దేవుడు త్వరలో నెరవేర్చబోతున్నాడు. నువ్వు ఏదైతే తలంచావో, ఏదైతే జరగాలి అనుకున్నావో అది జరిగించబోతున్నాడు దేవుడు. అయితే అయితే నా సహోదరి సహోదరుడా, నువ్వు ప్రభునందే ప్రయాసపడు, ప్రభు కొరకే ప్రయాసపడు. ప్రభులో ఎంత కష్టమైనా, ఎంత నీకే పదే పదే పనులు చెప్పినా సరే ఇష్టంగా చేయి. దేవుడు నీ ప్రయాసను చూసి నువ్వు అనుకున్న కార్యం చేస్తాడు. రెండవది, ప్రభునందే విశ్వాసము స్థిరంగా పెట్టుకో. ఇంత ప్రయాసపడినా, ఇంత ఖర్చు పెట్టా, అయినా ప్రతిఫలం రాలేదు అని నిస్సహమైన స్థితిలో నువ్వు ఉండొద్దు, ఉండొద్దు, నిస్సహాయంగా ఉండొద్దు. లోకంపై విశ్వాసాన్ని పెంచుకోవద్దు, బంధువులపై విశ్వాసాన్ని ఉంచవద్దు, స్నేహితులపై విశ్వాసాన్ని నమ్మకాన్ని పెట్టుకోవద్దు. ఏది జరిగినా ప్రభునందే విశ్వాసము స్థిరంగా పెట్టు. విశ్వాసంలో స్థిరంగా ఉన్న నిన్ను చూసి నువ్వు అనుకున్న కార్యాలు త్వరలో, అతి త్వరలో చేయబోతున్నాడు. ఇంకా మూడవది, పట్టుదల కలిగి ఉండు. ప్రయాస పడ్డాను, ఖర్చు పెట్టాను, విశ్వాసం పెట్టాను, ప్రార్థిస్తున్నాను, ఉపవాసిస్తున్నాను, అయినా ఇంకా జరగలేదే, ఇంకా మారలేదే, ఇంకా ఉద్యోగం రాలేదే, ఇంకా సంతానం కలగలేదే, ఇంకా ఇబ్బందులు తొలగలేదే అని పట్టుదల కోల్పోవద్దు. పట్టుదలతోనే, విశ్వాసంతోనే, ప్రయాసతోనే ప్రార్థించు. ఆ పట్టుదలను చూసిన దేవుడు యాకోబు పేరును జీవితాన్ని మార్చినట్టుగా ఈ మధ్యాహ్న కాలంలో నీకు కలిగిన ఈ పట్టుదల వల్ల ప్రభు నీ పట్ల మేలులు చెయ్యునుగాక, కార్యము జరిగించునుగాక.